ఆ రోజు మహిళలను నగ్నంగా బతుకమ్మాడించడం, దాంతోపాటు చిన్న పెద్ద ముసలి ముతుక తేడా లేకుండా నిజాం ఏ విధంగా ఇబ్బంది పెట్టిండు. వాళ్ళు అనేక ప్రాంతాల్లో ఇలా వీర బైరాన్పల్లి దాదాపు 100 మంది నిజాం రజాకారులను ఎదిరించడానికి సొంతగా దళాన్ని ఏర్పాటు చేసుకొని ఏ విధంగా రజాకారులను తరిమికొట్టి సొంతగా ఆయుధాలను తయారు చేసుకొని ఏ విధంగా తరిమి కొట్టినారో, చివరకు పెద్ద ఎత్తున ఫోర్స్ వచ్చి అలా 100 మందిని ఏకదాటిగా హతమార్చడం, ఇలా గుండ్రాంపల్లిలో యువతను ఏ విధంగా హతమార్చడము, దాంతోపాటు పరకాలలో కూడా దేశానికి స్వాతంత్ర్యం 1947 ఆగస్టు 15 వస్తే ఇలా 399 రోజులు మనం ఫైట్ చేసిన తర్వాత, యుద్ధం జరిగిన తర్వాత 1948 17 సెప్టెంబర్ రోజు మనకు విమోచన కలిగిందంటే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా పరకాలలో జాతీయ జెండాలను చేతపట్టుకొని వందే మాతరం అంటూ భారత్ మాతాకి జై అంటూ ఇలా పరకాలలో ప్రజలందరూ కూడా, తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా జాతీయ జెండాను ఎత్తుకొని రోడ్డు మీదకి వస్తే వందే మాతరం అని గర్జిస్తూ వస్తుంటే వాళ్ళ రజాకారులు ఏ విధంగా ఏకధాటిగా కాల్పులు జరిపి 1500 మంది ఇవాళ ఉద్యమకారులను హతమార్చిన, ఫైరింగ్ ద్వారా హతమార్చిన సంఘటనను తెలంగాణ సమాజం ఎప్పుడు మర్చిపోదు. వీర బైరాన్పల్లిని మర్చిపోదు, గుండ్రాపల్లిని మర్చిపోదు, 1000 ఊడల మర్రిని మర్చిపోదు తెలంగాణ సమాజం. మహిళలను నగ్నంగా బతుకమ్మ దుర్మార్గ సంఘటన తెలంగాణ సమాజం మర్చిపోదు. ఆ రోజు చాకలి ఎల్లమ్మ కానీ, బూర్గుల రామకృష్ణారావు కానీ, కొమరం భీం, కొండా లక్ష్మణ్ బాపూజీ, చాకలి ఎల్లమ్మ, ఇట్లా అనేక మంది ఇలా హిందూ మహాసభ, ఆర్య సమాజ్, ఇవన్నీ కూడా ఈ అన్ని సంస్థలు అనేక మంది ఉద్యమకారులు ఆ రోజు నిజాంకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి సందర్భంలో అనేక ఇబ్బందులు పడ్డా కూడా ఇవాళ మనం వాళ్ళ ఉద్యమాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకునే కేంద్ర ప్రభుత్వం ఈ చరిత్రను తెరమరుగు చేయొద్దు. ఈ చరిత్రను తెరమరుగు చేయడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇది నిజమైన స్వాతంత్ర్యం, మరో స్వాతంత్ర పోరాటం ఇది. కాబట్టి ఇటువంటి చరిత్రను రాబోయే తరాలకు అందించాలని చెప్పి ఒక విశాల దృక్పథంతో వాళ్ళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకుంటున్నది. దీని స్ఫూర్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. నిజంగా ఆ రోజు తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ సపరేట్ దేశంగా ఏర్పడే, సపరేట్ రాజ్యంగా ఏర్పడే ఉంటే, సపరేట్ దేశంగా ఏర్పడే ఉంటే వాళ్ళ భారతమాత ఒడిలో, తల్లి భారతమాత కడుపులో ఒక క్యాన్సర్ వ్యాధిలాగా వ్యాపించేది. కానీ ఈ వ్యాధిని ఆపరేషన్ పోలో అనేటువంటి ఒక శస్త్రచికిత్సతోని నయం చేసినటువంటి గొప్ప వీరుడు సర్దార్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్. దాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆపరేషన్ పోలో పోరుతోని ఏ విధంగా నిజాం మెడలు వంచి మనకు విముక్తి కలిగించడో మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సర్దార్ పటేల్ చరిత్ర కూడా చెప్పేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నిజమైన ఉద్యమకారుల గురించి మాట్లాడుకునే పరిస్థితి లేదు, వాళ్ళ చరిత్రను చెప్పే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ తెలంగాణ ప్రజలకు ఏదైతే విముక్తి కలిగిందో ఆ సందర్భాన్ని మనకు పండుగ వాతావరణంలో నిర్వహించుకోవాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఇవాళ అధికారికంగా జరుపుకుంటున్నాం. కాబట్టి అందరం కూడా దీన్ని స్ఫూర్తి తెలుసుకోవాలి. మనం ఎందుకు జరుపుకుంటున్నాం, దేనికోసం జరుపుకుంటున్నాం, వీరుల త్యాగాలేంది, ఎవరు త్యాగం చేసారు అటువంటి విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోయే ప్రయత్నం చేయొద్దు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా దీన్ని ఘనంగా నిర్వహిస్తాం. నెక్స్ట్ అటువంటి ప్రభుత్వం ఏర్పడితే కూడా దీన్ని ఇంకా ఘనంగా నిర్వహిస్తాం. సర్దార్ పటేల్ చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాల్సిన అవసరం ఉన్నది. అందరు ఇటువంటి వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఇతన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తే వారు కూడా తెరమరుగవుతారన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం నిజంగా చాలా అద్భుతమైన కార్యక్రమం. దీన్ని అందరూ కూడా చూసి ఆ చరిత్రను తెలుసుకోవాల్సిందిగా, రాబోయే అందించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.